ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. నారాయణ ఉద్యోగం నుంచి రిటైర్ అయిపోయాడు. కొడుక్కి జాబ్ వచ్చేసింది కదా. ఇంట్లో ఉండేది ఈ ఇద్దరు తండ్రి కొడుకులే. ఆడదిక్కులేని సంసారం. వాసుకి తన ఉద్యోగం చేసే చోట ఒక అందమైన అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఆమె వాసుకి ఎంతో నచ్చింది. ఈ విషయాన్ని నారాయణకి వచ్చి చెప్పాడు. నారాయణ ఎంతో సంతోషపడ్డాడు. ఆ అమ్మాయిని ఇంటికి పిలిచి చాలాసేపు మాట్లాడి తన కొడుకుని బాగా చూసుకుంటుంది అని నమ్మకం రావడంతో వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ముగ్గురయ్యారు. ఎందుకో ఆ అమ్మాయికి తన మామగారంటే అస్సలు నచ్చేది కాదు. ఒక చోట పెట్టిన వస్తువులు ఇంకో చోటకి మారుస్తారని, మొక్కలకి వద్దన్నా నీళ్లు పోస్తారని, ఇలాంటి చిన్న చిన్న విషయాలని భూతద్దంలో చూస్తూ సూటిపోటి మాటలతో తన చేష్టలతో మామగారి మనసు బాధ పెడుతూ ఉండేది. తన భర్త ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే మామగారి మీద ఫిర్యాదుల చిట్టా విప్పేది. వెంటనే వాసు నారాయణ దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఇదంతా అని అడిగితే నారాయణ కొంచెం చిన్నబుచ్చుకుని, తప్పైపోయిందిలేరా, నేను అలా చేసి ఉండకూడదులే అని కొడుక్కి చెప్పేవాడు. ప్రతిరోజు ఇదే కంప్లైంట్ తన భార్య నుంచి రావడంతో అటు తండ్రికి ఇటు భార్యకి నచ్చజెప్పలేక వాసు వీళ్ళిద్దరి మధ్య నలిగిపోయేవాడు. అసలే ఉద్యోగ సమస్యలతో పాటు ఇటు ఇంటి సమస్యలు కూడా ఎక్కువ అవడంతో వాసు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఒకరోజు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న, నా వల్ల కావడం లేదు, మీరిద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను, వృద్ధాశ్రమంలో వేసైనా మిమ్మల్ని అని అడిగాడు. నారాయణ ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. వెంటనే తేరుకుని, నువ్వు చెప్పింది కరెక్టే లేరా, అక్కడికి వెళితే నేను కొంచెం మనశ్శాంతిగా ఉంటానేమో, మీ ఆవిడ కూడా ఇక్కడ మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పాడు. వాసు నారాయణ్ణి తీసుకుని వృద్ధాశ్రమానికి చేరుకున్నాడు. కౌంటర్లో డబ్బులు కట్టేశాడు. ఆ వెళ్ళొస్తా నాన్నా అని చెప్పేసి కొడుకు వెళ్ళిపోయాడు. నారాయణ ఒంటరిగా మిగిలిపోయాడు. అక్కడే ఉన్న రంగయ్య అనే తోటమాలి పరిగెట్టుకుని వచ్చి నారాయణ్ణి గుర్తుపట్టి, మీరు నారాయణ గారు కదా అని అడిగాడు. ఆ మాటకి ఇతను ఆశ్చర్యపోయాడు. నేను మీకు తెలుసా అని అడిగాడు. అప్పుడు రంగయ్య, మీకు గుర్తుందో లేదో, చాలా ఏళ్ల క్రితం మీరు అనాథాశ్రమం నుండి ఒక పిల్లాడిని దత్తత తీసుకున్నారు కదా, అప్పుడక్కడ నేను కూడా ఉన్నానండి. ఇంతకీ ఆ పిల్లాడు ఏమయ్యాడు అని అడిగాడు ఆ తోటమాలి రంగయ్య. నేను ఈ అనాథాశ్రమం నుంచి తీసుకువెళ్లి విద్యాబుద్ధులు నేర్పించి ఒక ఇంటివాడిని చేసిన వాడే ఈనాడు నన్ను వాడు అనాథగా ఉన్న అదే ఆశ్రమంలో నన్ను జాయిన్ చేసి వెళ్ళిపోయాడు అని తన కళ్ళజోడు తుడుచుకుంటూ తనకు ఆశ్రమంలో నియమించిన గదిలోకి వెళ్ళిపోయాడు. కొంతసేపటి తరువాత నారాయణ గది తలుపు ఎవరో కొట్టారు. ఎవరా అని తలుపు తీసి బయటకు వచ్చి చూస్తే ఇంకెవరు, ఎదురుగా తన కొడుకు వాసు మోకాళ్ల మీద నిలబడి, ఈ అనాథను సొంత బిడ్డలా పెంచి జీవితాన్ని ఇస్తే తిన్న ఇంటి విశ్వాసాన్ని మర్చిపోయిన ఈ శునకం మిమ్మల్ని అనాథాశ్రమంలో చేర్పించింది. నన్ను క్షమించండి నాన్న, నన్ను క్షమించండి అని వెక్కి వెక్కి ఏడుస్తున్న తన కొడుకుని, లేరా వాసు, లే, ఏడవకు నాన్న, నువ్వేడిస్తే ఈ ముసలిగుండె తట్టుకోలేదు అని తనని లేపి గుండెలకి హత్తుకున్నాడు నారాయణ. ఈ విషయం నీకెవరు చెప్పారా అని అడిగాడు. నీ బట్టల సంచి కారులో మర్చిపోయారు నాన్న, అది మీకు తిరిగి ఇవ్వడానికి వస్తే మీరు ఆ తోటమాలితో మాట్లాడుతున్న విషయం నాకు వినిపించింది. మిమ్మల్ని తిరిగి ఇంటికి రమ్మనలేను. ఒకటి మాత్రం చేయగలను, మీతో పాటు నేను కూడా ఈ అనాథాశ్రమంలోనే ఉండిపోతాను నాన్న. మీరు మాత్రం కాదనకండి. ఇప్పుడు మీకన్నా నా జీవితంలో ఏదీ ఎక్కువ కాదు నాన్న. క్షమించమని అడిగే అర్హత కూడా కోల్పోయాను నాన్న అని తండ్రిని వేడుకున్నాడు. శ్రీమాత్రే నమః.